Welcome to Spectrum I A S Academy. This is uh, Baira Sopotraju. So today's topic is uh, uh, G S T reforms. Yesterday, uh, Nirmala Sita Raman and uh, their uh, G S T Council uh, met together to reform the G S T taxes in Indian economy. Already our beloved Prime Minister Narendra Modi promised uh, he wants to reform the G S T and uh, uh, give the liberalize to the people uh, from uh, burden of the taxes. In that way, yesterday they met and decided uh, those reforms. What are the reforms uh, they had done? If you see, మనం నిన్న చేసినటువంటి ఈ G S T రిఫార్మ్స్ను మనం పరిశీలించినట్లయితే, G S T మండలి అంతా కూడా సమావేశమై, అన్ని రాష్ట్రాల నుంచి ఉన్నటువంటి అందరు సభ్యులందరూ కూడా సమావేశమై నిర్ణయాలు తీసుకొని, దాన్ని మనకి దసరా పండుగ కానుకగా, అంటే నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం రోజు నుంచి ఈ G S T reforms అనేవి అమలు కానున్నాయి. దానికి పోబోయే ముందు బ్రీఫ్గా మనం what is G S T, what is the status of G S T, what kind of reforms will become అన్నది మనం తెలుసుకోవాలి స్టూడెంట్స్ ముఖ్యంగా కూడా. ఇది భారతదేశ ఆర్థిక వ్యవస్థను ముందుకు తీసుకుపోవటానికి, అదేవిధంగా లో తరగతిలో ఉన్నటువంటి, మధ్య తరగతిలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి ఊరట కలిగించే విధంగా, సామాన్యులు జీవనానికి అభివృద్ధికి తోడ్పడే విధంగా, ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేసే విధంగా, అంటే చిన్న చిన్న పరిశ్రమలు కావచ్చు, వ్యవసాయం కావచ్చు, అట్లానే వర్తకం కావచ్చు, వాణిజ్యం కావచ్చు, అన్నింటినీ కూడా పుంజుకునే విధంగా ఈ రిఫార్మ్స్ చేయటం జరిగింది. ఇంకా దీనిలో ఏం చేశారయ్యా అంటే, బాగా ఎక్కువగా కూడా వస్తు వినియోగం జరిగి, వస్తు వినియోగం ద్వారా ఉత్పత్తులు పెరిగి, ఉత్పత్తుల ద్వారా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వచ్చి, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ద్వారా పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగే విధంగా కూడా ప్లాన్ చేసి అన్ని విధాలుగా కూడా మంచి నిర్ణయాలని నిన్న సమావేశంలో తీసుకున్నారు. ఒకసారి మనం చూసినట్లయితే, G S T ఎప్పుడు వచ్చింది? యాక్చువల్గా G S T అంటే వస్తు సేవల పన్ను. అంటే మనకి ఇంతకు ముందు ఉన్నటువంటి రకరకాల పన్నులకు బదులు మనకి ఒకే దేశం ఒకే ట్యాక్స్ విధానాన్ని తీసుకొచ్చారు. దీంట్లో రాష్ట్రాల యొక్క G S T ఉంది, కేంద్ర ప్రభుత్వం యొక్క G S T ఉంది. అంటే మనం ఏదైనా వస్తు వినియోగం మార్కెట్లో చేస్తూ ఉంటే ఇటు రాష్ట్రాలకి వాటా వెళ్తుంది, ఇటు కేంద్రానికి వాటా వెళ్తుంది. ఒక పెట్రోల్, డీజిల్ మినహాయించి దాదాపుగా అన్ని వస్తువుల మీద మనకి G S T అనేది నడుస్తూ ఉంది. పెట్రోల్, డీజిల్ అనేది G S T పరిధిలోకి తీసుకురాలేదు. నిన్న కూడా ఎటువంటి నిర్ణయం దాని మీద ఏమీ తీసుకోలేదు. వస్తు సేవల పన్ను ఎప్పుడు ప్రారంభమైందంటే మనకి ఒకటి ఏడు రెండు వేల పదిహేడు.
ఒకటి ఏడు రెండు వేల పదిహేడు నుంచి మనకి కమెన్స్మెంట్ అయింది. మనకు తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ వచ్చింది. వాడు వచ్చిన తర్వాత G S Tని తీసుకొచ్చారు. G S T అనేది ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, కొనసాగుతూ ఉంది. మండలి సమావేశాలు మూడు మాసాలకి ఆరు మాసాలకి జరుగుతూ ఉన్నాయి. కానీ ఇంతవరకు ఉన్నటువంటి స్లాబ్లు ఏంటి అంటే వాళ్ళు పెట్టినప్పుడు ఫైవ్ పర్సెంట్ కింద వచ్చేటువంటి కొన్ని వస్తువులు, ట్వెల్వ్ పర్సెంట్ కింద వచ్చేటువంటి కొన్ని వస్తువులు, ఎయిటీన్ పర్సెంట్ కింద వచ్చేటువంటి కొన్ని వస్తువులు, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కింద వచ్చేటువంటి వస్తువులు. మానవుడు కేంద్ర బిందువుగా మన యొక్క ఆర్థిక ఆదాయాన్ని బట్టి వస్తు వినియోగం అనేది జరుగుతూ ఉంటుంది మార్కెట్లో, అది సహజం. So economic theory. ఇప్పుడున్న స్లాబ్ ఏంటి అంటే five twelve eighteen twenty eight. అయితే ఇప్పుడు ఒకసారిగా మనకి ఇది ఇంత మార్పు తీసుకురావటం అనేది చాలా గమనించదగ్గ విషయం అన్నమాట. ఈ నాలుగు స్లాబ్లకు బదులు ఇక్కడి నుంచి రెండు స్లాబ్లు మాత్రమే మెయింటైన్ అవుతాయి. That is five percent and eighteen percent అనే విధానాన్ని తీసుకొచ్చారు. నాలుగు స్లాబ్లకు బదులు ఫైవ్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ ఈ రెండే ఉంటాయి. ట్వెల్వ్ పర్సెంట్ ట్వంటీ ఎయిట్ omit చేశారు. అంటే కొన్ని ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో ఉండి ఎయిటీన్ పర్సెంట్లోకి వస్తాయి, ఎయిటీన్ పర్సెంట్లో ట్వెల్వ్ పర్సెంట్లో ఫైవ్ పర్సెంట్లోకి వస్తాయి. అంతే కదా, రెండు స్లాబ్లు ఉంటున్నాయి అంటే. ఇప్పుడు దీనివల్ల ఏ రకాలైనటువంటి వస్తువులకి బెనిఫిట్ ఉంది? ముఖ్యంగా వాళ్ళు తీసుకున్న రెండో నిర్ణయం ఫస్ట్ ఏంటంటే ఈ నాలుగు స్లాబుల నుంచి రెండు స్లాబులకి పరిమితం చేయటం ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ స్టూడెంట్ గమనించదగినటువంటిది, మనకి ఏదైతే భద్రత భద్రత వ్యక్తులకి దేశంలో ఎట్లా వస్తుంది? ఇన్సూరెన్స్ ద్వారా వస్తుంది. అంటే జీవిత బీమా మరియు ఆరోగ్య బీమా, ఈ రెండింటికి మనకి G S T పెట్టారు. ఇది కొంచెం బర్డెన్గానే ఉంది. ప్లస్ ఇంకొకటి, ఒక దేశం అభివృద్ధి చెందిందంటే ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇన్సూరెన్స్ ఉండాలి. మీరు అభివృద్ధి చెందిన దేశాలైనటువంటి ఐరోపా కానీ అమెరికా సంయుక్త రాష్ట్రాలు కానీ మీరు తీసుకున్నట్లయితే అక్కడ ఇన్సూరెన్స్ మ్యాండేట్ కంపల్సరీ. మరి మనలాంటి దేశంలో ఇన్సూరెన్స్ చాలా తక్కువ పర్సెంట్ ఉంది, తక్కువ పర్సెంట్ ఉంది, ఎక్కువ మందికి ఇన్సూరెన్స్ లేదు. ఒకవేళ మరణం సంభవిస్తే ఆ కుటుంబం అనేది దెబ్బతింటూ ఉంది. సో అలా కాకుండా ఇలాంటి వాటి మీద పన్ను ఉండకూడదు, ఇన్సూరెన్స్ యొక్క భద్రతను పెంచాలనే ఉద్దేశంతో జీవిత బీమా పాలసీల మీద పన్నును జీరో చేశారు, కంప్లీట్ ఎగ్జంప్షన్. తర్వాత హెల్త్ పాలసీల మీద ఎగ్జంప్షన్ ఇచ్చారు. తర్వాత పోర్టల్ పాలసీల మీద ఎగ్జంప్షన్ ఇచ్చారు. తర్వాత సీనియర్ సిటిజన్ పాలసీల మీద ఎగ్జంప్షన్ ఇచ్చారు. ఈ నాలుగు రకాల ఇన్సూరెన్స్ సంబంధించి జీవిత బీమా, హెల్త్ ఇన్సూరెన్స్ ఇక నుంచి G S T కట్ట కట్టక్కర్లేదు. ఆ పాలసీ ప్రకారం, ఆ ట్యాబులర్ ప్రీమియం ప్రకారం అది కడితే సరిపోతుంది అనమాట. సో ఇదొక అంశం. తర్వాత మళ్ళీ చూసుకుంటే మనకి ముఖ్యంగా కూడా ముఖ్యమైన అంశాలు ఏమిటాయి అంటే అత్యవసర వస్తువులు కొన్ని ఉన్నాయి మనకి. ఈ అత్యవసర వస్తువులు అన్నీ కూడా దాదాపుగా ఏంటంటే ఇప్పుడు పన్ను యొక్క రేట్లు బాగా తగ్గుతూ ఉన్నాయి అన్నమాట. ఎట్లా మనకి ముప్పై మూడు రకాల అత్యవసర ఔషధాలపై, ముఖ్యంగా ఆరోగ్యం నెక్స్ట్ చాలామంది మనం అంటే బీపీ ట్యాబ్లెట్స్ కానీ, షుగర్ ట్యాబ్లెట్స్ కానీ, థైరాయిడ్ కానీ రెగ్యులర్ యూస్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి, అవి కంపల్సరీగా వాడాలి సర్వైవల్ ఉండాలంటే. ముప్పై మూడు రకాల ఔషధాల మీద జీరో ట్యాక్స్ చేశారు కంప్లీట్గా కూడా. ఇతర పన్నులు ఇదివరకు అవి ట్వెల్వ్ పర్సెంట్లో ఉండేవి, కొన్ని కొన్ని ఎయిటీన్ పర్సెంట్లో ఉండేవి, వాటిని ఫైవ్ పర్సెంట్లో తెచ్చారు. అంటే ఇక్కడ మనకి మెడిసిన్స్ మీద మెడిసిన్స్ మీద ఏం చేశారయ్యా అంటే థర్టీ త్రీ మెడిసిన్స్ మీద జీరో ట్యాక్స్, కొన్ని మెడిసిన్స్ మీద దాన్ని మనకి ఫైవ్ పర్సెంట్ చేశారు. ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఇప్పుడు అందరికీ సామాన్యులకి మందులను కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంది ఇక్కడ. ఇదివరకు మనకి ఆ మందు తయారవడానికి, అది ప్యాక్ అవ్వడానికి, కస్టమర్కి చేరడానికి కానీ కూడా G.S.T ఎక్కువ అవుతుంది మనకి. G.S.T అయ్యేసరికి భారం అవుతుంది. ఇప్పుడు ఆ భారం లేదు. ప్రతి బీపీ ఉందంటే ఫర్ ఎగ్జాంపుల్ కంటిన్యూగా వేసుకోవాలి, షుగర్ కంటిన్యూగా వేసుకోవాలి. ఇక్కడ కొన్ని రకాల మందుల మీద ఇది చేశారు. తర్వాత సిమెంట్ సిమెంట్ అనేది మనకు తెలుసు మనకి, ఎందుకంటే ఆ వర్ధమాన దేశాలన్నీ కూడా నిర్మాణాత్మకంగా పైకి వస్తూ ఉంటాయి, సిమెంట్ యొక్క వినియోగం ఎక్కువగా ఉంటుంది. ఈ సిమెంట్ మీద twenty eight percent twenty eight పర్సెంట్లో ఉండేటువంటి సిమెంట్ని ఎయిటీన్ పర్సెంట్కి తీసుకొచ్చారు. అంటే సిమెంట్ మీద పది పర్సెంట్ తగ్గించారు, టెన్ పర్సెంట్ సిమెంట్ మీద. పర్సెంట్ అంటే తెలుసు మనకి హండ్రెడ్. ట్యాక్స్ ఎంత ఉంది దాని మీద చూస్తే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంది. అంటే తయారైన వస్తువు దానికంటే కూడా ముందు వ్యక్తులు కట్టేటువంటి, వినియోగదారులు కట్టేటువంటి పన్ను ఎక్కువగా ఉంది. దీన్ని గమనించండి మీరు. ఎందుకంటే మనం ఇప్పుడు నిర్మాణాలు జరుగుతుంటాయి కాబట్టి వంద గజం కావచ్చు, అది రెండు వందల గజం కావచ్చు, లేకపోతే పెద్ద వెంచర్ కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు, సిమెంట్ వినియోగం రెగ్యులర్ జరుగుతూ ఉంటుంది. దాన్ని టెన్ పర్సెంట్ తగ్గించింది. దీనివల్ల నిర్మాణ రంగం పుంజుకుంటుంది. ఇక్కడ మనం ప్రత్యామ్నాయంగా ఆలోచించాలి. ఎకానమీలో ఎలా ఆలోచించాలంటే ఇది తగ్గిన వల్ల ధర తగ్గింది ఆలోచించకూడదు. ఒక రియల్ ఎస్టేట్ రంగం, ఒక నిర్మాణ రంగం స్పీడ్ అందుకొని చాలామందికి ఉపాధి ఏర్పడుతుంది. ఉపాధి ఏర్పడటం వల్ల ఏమవుతుంది, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వల్ల ఏమొస్తుంది, ఆదాయం వస్తుంది. ఆదాయం రావడం వల్ల ఏముంది, వస్తు వినియోగం అవుతుంది. ఇక్కడ లింక్ ఉంది కాబట్టి ఇది ఒక పరిణామం చేశారండి. ఇంకా తర్వాత చూసుకుంటే మనకి కార్లపై కార్లపై ఏంటంటే దాదాపుగా కూడా డెబ్బై ఐదు వేల నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ దాకా తగ్గే అవకాశం ఉంది. కార్లు పెద్ద సాఫిస్టికేటెడ్ కార్స్కి, హై కాస్ట్ కార్లకి ట్యాక్స్ పెట్టారు, కానీ ఇక్కడ తగ్గించారు. దీని పరిధి డెబ్బై ఐదు వేల నుంచి లక్ష యాభై వేల వరకు తగ్గే అవకాశం ఉంది. స్కూటర్ల మీద దాదాపు పదివేల నుంచి పదమూడు వేల వరకు తగ్గే అవకాశం ఉంది రేటు. That is. తర్వాత ఇంతకు ముందు మనం చూసినట్లయితే వెయ్యి రూపాయల చీర కొంటే, వెయ్యి రూపాయల పైన పాదరక్షలు కొంటే దాని మీద మనకి ట్యాక్స్ ఉండేది. ఇప్పుడు దాన్ని ఏం చేశారా అంటే దాన్ని రెండు వేల ఐదు వందలకు తీసుకెళ్ళారు. అంటే రెండు వేల ఐదు వందల లోపు ట్యాక్స్ అనేది లేదు. దాన్ని రెండు వేల ఐదు వందలకు దాన్ని ఎన్హాన్స్ చేయటం జరిగిందనమాట. తర్వాత ఇంకా మనం చూసుకున్నట్లయితే ముప్పై మూడు రకాల అత్యవసర ఔషధాల మీద పన్నుని పూర్తిగా తొలగించేశారు. ముప్పై మూడు రకాలు పూర్తిగా తొలగించారు. తర్వాత మరి వైద్య పరికరాలు ఉన్నాయండి కొన్ని. ఆ వైద్య పరికరాలకు కూడా ఎలా చేశారా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే మనకి అర్థమవుతుందండి, ట్వెల్వ్ పర్సెంట్లో ఉండేవి వైద్య పరికరాలు, ట్వెల్వ్ పర్సెంట్లో ఉండేది. ఏదైనా ఇన్స్ట్రుమెంట్ కొనాలంటే అది డాక్టర్స్ కావచ్చు, లేకపోతే మనకి క్లినిక్స్ కావచ్చు, దాన్ని ఏం చేశారంటే దాన్ని ఫైవ్ పర్సెంట్ పరిధిలోకి తీసుకొచ్చారు. దాన్ని ఫైవ్ పర్సెంట్ పరిధిలో అంటే ఇక్కడ వైద్యానికి సంబంధించినటువంటి వస్తువులు కూడా రేట్లు తగ్గుతాయి కాబట్టి వైద్యం కొంచెం చౌకయ్యే అవకాశం ఉంది. వైద్యపరంగా మందుల్ని తగ్గించారు, వైద్య పరికరాలకి తగ్గించారు. ఈ విషయాన్ని గుర్తించాలి. తర్వాత మనం చూసుకుంటే ఏంటంటే ముఖ్యంగా కూడా మనకి మరి ఏ ఏ వస్తువుల మీద మనకి పన్ను మనకి రద్దు అయింది చూసినట్లయితే నోట్బుక్స్, పెన్సిల్స్, తర్వాత మ్యాప్స్, తర్వాత చార్ట్లు, అంటే విద్యార్థులు పిల్లలు చిన్నపిల్లల యొక్క వస్తువుల మీద ట్యాక్స్ ఉంది ఇంతకు ముందు మనకు తెలియదు. మొన్న మనకి అకాడమిక్ ఇయర్ ప్రారంభం కాగానే పేరెంట్స్ బుక్స్ కొన్నారు, పిల్లల యొక్క ఇంట్రెస్ట్ కొంటారు, కానీ దాని మీద ట్యాక్స్ చాలా పడిపోతుంది. ఇప్పుడు దాన్ని రద్దు చేశారు, G.S.T రద్దు చేశారు. కాబట్టి ఏంటంటే విద్యారంగం కూడా పుంజుకునే అవకాశం ఉంది. అయితే మార్పు లేనటువంటి రంగం ఏంటంటే ఫోన్స్. ఫోన్స్ అన్ని ఫోన్స్లో ఎటువంటి మార్పు లేదు. ఫోన్స్లో ఎటువంటి మార్పు లేదు. ఫోన్స్ అనేవి తప్పనిసరిగా కూడా దాని మీద ట్యాక్స్లు ఏమి తగ్గడం కానీ పెరగడం కానీ చేసి దాంట్లో యాజ్ టీజ్గా ఫోన్స్ ఇచ్చారు. ఫోన్స్ అనేవి తప్పనిసరిగా కూడా వాటి వాటికి దీని ప్రకారం కొనసాగుతూ ఉంటాయి. అంటే మనకి ఐదు పన్నెండు పద్దెనిమిది ఇరవై ఎనిమిదిలో ఉండే దేంట్లోకి వస్తాయి అంటే అవి ఐదు పద్దెనిమిదిలోకి వచ్చేస్తాయి అన్నమాట. ఐదు పద్దెనిమిదిలోకి వచ్చాయి. అయితే హానికర విలాస వస్తువులు, హజార్డస్ లగ్జీరియస్ గూడ్స్ మీద ఫార్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ హానికరం అంటే ఇది టొబాకో ఉంది, హానికరమే, దాని మీద ఫార్టీ పర్సెంట్ దాని మీద వేయొచ్చు, ఇబ్బంది ఏమి లేదు. దానివల్ల ఏమొస్తుంది? టొబాకో వల్ల మనకి టొబాకో వల్ల క్యాన్సర్ వస్తుంది. అంటే ఎప్పుడైతే నువ్వు ట్యాక్స్ వేసావో దాని వినియోగం తగ్గిద్ది, వినియోగం తగ్గితే ఆటోమేటిక్గా వచ్చే జబ్బు తగ్గిద్ది.
సహజంగా అంతే కదా. ఫార్టీ పర్సెంట్ హజార్డస్ లగ్జీరియస్ వాటి మీద ఫార్టీ పర్సెంట్ హైయెస్ట్ అది పెట్టారండి, తక్కువ పెట్టారు. తర్వాత చూసుకుంటే మనకి ఇంకా మనం గమనించినట్లయితే మరి ఏ వాటి మీద ఏవి దేనిలోకి వచ్చి చూసినట్లయితే పద్దెనిమిది ముందు పద్దెనిమిదిలో ఉన్నాయి, ట్వెల్వ్లో ఉన్నాయి. వీటిని దేంట్లో తీసుకొచ్చారంటే ఫైవ్లో తీసుకొచ్చారు. ఏంటవి చూడండి ఒకసారి, నేను చదువుతాను, ఇవన్నీ మనకి రెగ్యులర్ యూస్లో ఉంటాయి. That is hair oil five పర్సెంటేనండి. Soaps ఇదివరకు పన్నెండు పద్దెనిమిదిలో ఉన్నాయి ఇవి, సోపును బట్టి హెయిర్ ఆయిల్ని బట్టి. ఈ పన్నెండు పద్దెనిమిది ఏమైంది ఇప్పుడు ఫైవ్కి వచ్చింది. Hair oil, soaps, shampoos, tooth brushes, తర్వాత మనకి సైకిల్స్, టేబుల్స్ అండ్ చైర్స్, అదేవిధంగా మనకి న్యూడిల్స్, న్యూడిల్స్ మీద ట్యాక్స్ ఉంది బ్రహ్మాండంగా. అది మనకు తెలుసా తెలియదు, మనం తింటూ ఉంటాం సహజంగా కూడా. చూడండి కాఫీ, తర్వాత వచ్చేసి మనకి బట్టర్, గీ, నెయ్యి, హ్యాండీక్రాఫ్ట్ హస్తకళకు సంబంధించి, తర్వాత మార్బుల్స్ ఫైవ్ పర్సెంట్లోకి వచ్చింది. గ్రానైట్, మరి ఇదివరకు మార్బుల్స్ కానీ గ్రానైట్ కానీ twelve to eighteen percent G S T చెల్లించాలి మనం కొనుగోలు చేస్తే. ఇంకా కొన్ని ఇతర మందుల మీద కూడా బాగా ఫైవ్ పర్సెంట్ తీసుకొచ్చారండి. ఈ విధంగా కొంత ఊరట బాగా కలిగించారని చెప్పేసి మనకు అర్థమవుతుంది అన్నమాట. తర్వాత ఇక మూడు వందల యాభై సీసీ దాటితే ట్యాక్స్ మనకి ఉంటుందండి. మూడు వందల యాభై లోపు సీసీ వెహికల్స్కి దాదాపుగా కూడా ఏంటంటే that is call, దీన్ని ఏం చేశారంటే మూడు వందల యాభై దాటితే ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉంటే దాన్ని తీసుకొచ్చి ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్లో తీసుకొచ్చారు, ఎయిటీన్ పర్సెంట్లో తీసుకొచ్చారు. అంటే బిలో త్రీ ఫిఫ్టీ సీసీ అంటే మనం వాడేటువంటి అన్ని రకాలైనటువంటి బిలో త్రీ ఫిఫ్టీ సీసీ అన్ని రకాలైనటువంటి ఈ యొక్క వెహికల్స్ మీద మనకి twenty eight to eighteen percent తీసుకొచ్చారు. తర్వాత ఫార్టీ పర్సెంట్లో ఏముండే చూస్తారు ఒకసారి మీరు గమనించండి. కూల్ డ్రింక్స్, ఇది హానికరం. Sugar, other sweets, fruit juices ఇవి కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయి. That is ఇవి తగ్గిస్తే ఏంటంటే మనకు వచ్చేటువంటి రోగాలు, ఇండియాలో ఎక్కువ డయాబెటిక్ బాగా ఉంది, ఎక్కువగా డయాబెటీస్, మరి ఇలాంటివన్నీ కూడా తగ్గించుకుంటే మంచిదని చెప్పి ఇట్లా కూడా ఆలోచించారు. మొబైల్స్ మొబైల్స్ మొత్తాన్ని ఏం చేశారంటే ఎయిటీన్ పర్సెంట్లో తీసుకొచ్చారు. ఎయిటీన్ పర్సెంట్ మొబైల్స్ కంప్లీట్. ఎందుకంటే ఫైవ్ పర్సెంట్లో పెట్టలేక మొబైల్స్ని ముందు రెండు స్లాబ్లే ఇప్పుడు ఏమిటి five and eighteen, five and eighteen కాబట్టి దేంట్లో పెట్టాలి మొబైల్స్ని? ఫైవ్లో పెట్టాలా ఎయిటీన్లో పెట్టాలా? ఎయిటీన్లోనే పెట్టాలి. స్మార్ట్ ఫోన్ కొనేవాడు గట్టివాడే కదా, మరి ఎయిటీన్లో పెట్టాడు, that's okay. Cement వచ్చేసి ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్కి వచ్చింది. తర్వాత బిలో థౌజండ్ శారీస్ కానీ షూస్ కానీ వీటికి ఏంటంటే ఏమి ఫైవ్ పర్సెంట్లోకి వచ్చింది, ఫైవ్ పర్సెంట్. ఈ అబోవ్ ఇప్పుడు ఇదివరకు ఫైవ్ పర్సెంట్లో ఉండేది, అబోవ్ వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్లో ఉండేదండి. ఇప్పుడు దాన్ని ఏం చేశారంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైన కొంటే మనకి అది ఎయిటీన్ పర్సెంట్లోకి వెళ్ళింది అనమాట శారీస్ కానీ ఏమన్నా కానీ. ఈ విధంగా ఏందంటే మంచి రిఫార్మ్స్ మొట్టమొదటిసారిగా అంటే G S T పెట్టిన తర్వాత రెండు వేల పదిహేడు అంటే ఇప్పటికి దాదాపుగా కూడా ఎన్ని సంవత్సరాలు అయిందండి, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇన్ని సంవత్సరాల తర్వాత మనకి రిఫార్మ్ చేసి ఒక మంచి రిఫార్మ్స్తో Nirmala Sitharaman as a finance minister change the vertical fiscal policy of the central union government. But దీనివల్ల కొంత నష్టం ఉందండి. ఎవరికి నష్టం ఉందంటే రాష్ట్రాలకి ప్రతి సంవత్సరం కూడా రెండు లక్షల కోట్ల రూపాయల నష్టం వస్తుంది. అంటే ఇప్పుడు దాకా ప్రతి సంవత్సరం ఒక్కొక్క రాష్ట్రానికి సుమారుగా రాష్ట్రాన్ని బట్టి రెండు లక్షల కోట్ల ఆదాయం వచ్చింది. మరి ఈ ఆదాయాన్ని ఎట్లా పూడ్చుకోవాలి ఎట్లా పూడ్చుకోవాలి దానికి సమాధానం చెప్పిందా. ఏం చెప్పిందా అంటే ఏ అయితే విలాస వస్తువులని మనం చెబుతున్నామో, ఏ అయితే హానికరమైన వస్తువులని మనం చెబుతున్నామో వాటి మీద ఛార్జెస్ సర్ఛార్జెస్ రూపంలో రాబట్టుకొని దాన్ని పూడ్చుకోవాల్సిందే తప్పదు. మనం హామీ ఇచ్చాము, ఎందుకంటే సామాన్యుని బేస్ చేసుకొని ఎప్పుడైనా ఆర్థిక వ్యవస్థ రన్ కావాలి, పెద్దవాళ్ళని బేస్ చేసుకొని ఆర్థిక వ్యవస్థ రన్ కాకూడదు. భారతదేశం అభివృద్ధి చెందుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ, మనం అతిపెద్ద మూడో ఆర్థిక వ్యవస్థగా ముందుకు పోవాలి అంటే కింద ఉన్న వాళ్ళకి ఊరట ఇవ్వాలి, కింద ఉన్న వాళ్ళకి ఉత్సాహం ఇవ్వాలి, వాళ్ళు ఆర్థిక వ్యవస్థలో పార్టిసిపేట్ చేసే విధంగా మనం వాళ్ళకి అవకాశాలు కల్పించాలి. ఎవరు కల్పించాలి? ప్రభుత్వం కల్పించాలి. ప్రభుత్వమే పాత చక్రవర్తుల్లాగా అన్నిటి మీద పన్నులు వేస్తూ ఉంటే వాళ్ళు ఎలా వస్తారు? నేను ఆలోచించాను, ఈ యొక్క G S T పెట్టిన తర్వాత పూర్వం చరిత్రలో జుట్టు మీద పన్ను, గడ్డం మీద పన్ను, తర్వాత డెలివరీ పన్ను ఇవన్నీ ఉండేవి. మరి వాళ్ళు అప్పుడు వేశారు, ఇప్పుడు ఇది కూడా అట్లానే ఉందిగా అనిపించింది నాకు వాస్తవం చెప్పాలంటే. కానీ వాస్తవంగా ఏంటంటే వ్యవస్థని ఒక కట్ట కట్టడిలోకి తీసుకురావడానికి ముందు చేశారు, బిగించారు. ఇప్పుడు దాన్ని చిక్కు చిక్కుముళ్ళని ఇప్పుతూ ఉన్నారు. So this is the best reform and comparative earlier. So దీనివల్ల ఏంటంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థ పుంజుకునే అవకాశం ఉంది. స్టూడెంట్స్ బాగా దీన్ని అర్థం చేసుకొని దీన్ని మీరు వ్యాస రూపంలో అయినా రాసుకోవచ్చు, క్వశ్చన్ రూపంలో అయినా రాసుకోవచ్చు, బిట్ బ్యాంక్ రూపంలో అయినా కాయిన్ చేయొచ్చు. This is about article G S T reforms in yesterday, that is called third nine twenty twenty five decision taken by so Nirmala Sitharaman. Thank you, thank you very much.